వారి దుఃఖములు నాకు తెలిసై ఉన్నవి. దేవుడు మోషేతో చెప్తున్న మాట, నా ప్రజలు పడుతున్న బాధ, వారు పడుతున్న దుఃఖము నాకు తెలిసై ఉన్నది. ఇదిగో మోషే, నీవు లేచి వెళ్ళు, నేను నీకు తోడుగా ఉంటాను. వారు పడుతున్న ప్రతి బాధ నుంచి, దుఃఖము నుంచి నేను విడిపించడానికి ఇష్టపడుతున్నాను. ఆత్మీయులారా, ఆత్మీయులు పడుతున్న బాధని, వేదనని ప్రభు చూస్తున్నారు. ఎందుకంటే మనకే చాలిన దేవుడు, మనకే తోడుగా ఉన్న దేవుడు, మనల్ని చూసే దేవుడు, ఎల్రోయి అయ్యున్న దేవుడు మన దేవుడు, సమస్తమును చూసే దేవుడు. నీ బాధ, నీ వేదన, నీ ఒంటరితనం చూసి నీకు తోడుగా ఉండడానికి ఇష్టపడుతున్నారు. నీకు విజయమనివ్వడానికి ఇష్టపడుతున్నారు. నీ జీవితంలో దేవుడు ఉన్నారని నమ్ము. ఆయన మాటను బట్టి నడువు, ఆయన మాటను బట్టి జీవించు. నీ జీవితమును ఆయనకు అప్పగిస్తే నీ జీవితానికి విజయాన్ని ఇస్తారు, నీ బ్రతుకును మారుస్తారు, నీ యొక్క భవిష్యత్తును అందముగా అలంకరించే దేవుడు ఆయన. కాబట్టి నమ్మకముగా దేవుని దగ్గర ఉండు. నీ ప్రతి ఒక్క పరిస్థితిని ఆయన మారుస్తారు. God bless you.